అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక తాజా సమాచారాన్ని ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఇప్పటికే డబ్బులు పడినటువంటి వారు ఉన్నారు, అలాగే ఇంకా డబ్బులు పడినటువంటి వారు కూడా ఉన్నారన్నమాట. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ రోజు నుంచి కూడా మనకు తల్లుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి అలాగే మనకు ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరినటువంటి ఎస్సీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు వెంటనే కూడా ఇలా చేయాలని, ఇలా చేస్తేనే వారికి డబ్బులు వస్తాయని చెప్పేసి చెప్పారు. మరి ఎప్పటి నుంచి ఎప్పటిలోపు చేయాలనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. ఇప్పటికే తల్లికి వందనం పథకాన్ని గత నెల 12వ తారీఖున విడుదల చేసినా కానీ చాలామంది తల్లుల ఖాతాల్లోకి ఇంకా డబ్బులు పడలేదు. అటువంటి వారంతా కూడా సచివాలయాలకు వెళ్ళి అర్జీ పెట్టుకోవడం జరిగింది. మరి వారికి డబ్బులు ఎప్పటి నుంచి పడుతున్నాయి, అలాగే మనకి ఇప్పుడు కొత్తగా 1వ తరగతిలో చేరినటువంటి పిల్లలు, అలాగే ఇంటర్మీడియట్లో చేరినటువంటి పిల్లలకు ఎప్పుడు డబ్బులు వేస్తున్నారు. మరి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చేరినటువంటి ఎస్సీ విద్యార్థులు వెంటనే ఇలా చేసి మనకు ఇక్కడికి వెళ్ళి ఇలా చేసుకుంటేనే ఎస్సీ విద్యార్థులకు డబ్బులు పడతాయని చెప్పేసి ఏపీ ప్రభుత్వం తాజా సమాచారాన్ని అందించడం జరిగింది. మరి మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి ఈ తల్లికి వందనం డబ్బులు ఇంకా పడినటువంటి వారంతా కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, ఈ విధంగా లైక్ గుర్తుంది, వీడియో కిందనే ఉంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి. వీడియోను లైక్ చేసిన వారు అవుతారు. మీతో పాటు మరొక 10 మందికి ఉపయోగపడుతుంది. లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. చాలామంది ఏంటంటే లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయడం వల్ల మీతో పాటు మరొక 10 మంది ఈ సమాచారాన్ని తెలుసుకోగలుగుతారు. వెంటనే అలా చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా నల్ల కలర్లో ఎదురుగా కనిపిస్తూ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కండి. మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తల్లికి వందనం అనే పథకాన్ని విడుదల చేయడం జరిగింది. ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా 13,000 రూపాయల చొప్పున అయితే అందించడం జరిగింది. మరి ఇట్లా ఈ తల్లికి వందనం పథకం ద్వారా మనకు డబ్బులు వేసినా కానీ ఇక్కడ చాలామందికి డబ్బులు పడలేదు. కొంతమందికి అర్హత కారణంగా డబ్బులు పడకపోతే మరికొంతమందికి అనర్హత కారణంగా డబ్బులు పడలేదన్నమాట. ఇట్లా అనేక రకాలుగా మనకు డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు ఇప్పటి వరకు కూడా. మరి ఇట్లా డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. మరి నెల 10వ తారీఖు నుంచి కూడా వారికి డబ్బులు వేస్తామంటే 5వ తారీఖు నుంచి వేస్తామని చెప్పింది. 5వ తారీఖు నుంచి వేయకపోవడానికి కారణం ఏంటంటే ఇంకా 1వ తరగతిలో చేరుతున్నటువంటి పిల్లలు ఇంకా స్కూల్లో చేరుతూనే ఉన్నారు. అలాగే ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చేరుతున్నటువంటి పిల్లలు కూడా ఇంకా కాలేజీల్లో చేరుతూ ఉంటే మరి వారి కోసం ఈ యొక్క డేట్ అనేది మార్చడం జరిగింది. మరి ఇంకా ఎవరైనా సరే విద్యార్థులు ఇంకా స్కూళ్ళు మరియు కాలేజీల్లో చేరకుండా ఉంటే ఈరోజే చివరి రోజు అనమాట. మీరు ఈ రోజులో చేరిపోతేనే మీకు యొక్క తల్లికి వందనం పథకం అనేది వర్తిస్తుంది. మనకంటే ఎల్లుండి మనకు డబ్బులు విడుదల చేస్తామన్నారు. మరి చాలామందికి ఇంకా వెరిఫికేషన్ జరుగుతుంది. కొంతమందికి ఓపెన్ అని ఉంది, స్టేటస్ చెక్ చేస్తూ ఉంటే కొంతమందికి అండర్ వెరిఫికేషన్ అని ఉంది, కొంతమందికి ఎలిజిబుల్ టు పెయిడ్ అని వచ్చింది. అంటే గతంలో ఏదైనా మీకు 6 దశల ధృవీకరణ వచ్చి దాని కారణంగా మీకు లేకపోయినా కూడా ఉన్నట్టు చూపించి మీకు ఆ కారణాలను చూపించి డబ్బులు రాకుండా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే వారు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకుంటే ఆ గ్రీవెన్స్ ప్రకారం వారికి వెరిఫికేషన్ చేసింది. వెరిఫికేషన్ చేసి 30 తారీఖున లిస్టు విడుదల చేయాలంటే ఇంకా ఎక్కడా కూడా మనకు కొన్ని చోట్ల మాత్రమే లిస్టులు అయితే విడుదలయ్యాయి, మరికొన్ని చోట్ల మనకు లిస్టులు అయితే విడుదల కాలేదు. మరి గ్రీవెన్స్ లిస్ట్ అయితే విడుదలైందండి. మీరు ఏదైతే కారణాలు వచ్చి ఆ డబ్బులు పడకుండా అనర్హుల జాబితాలో ఉండి మీరు వెళ్ళి సచివాలయానికి వెళ్ళి కంప్లైంట్ పెట్టారో వారికి లిస్ట్ అనేది వచ్చింది. ఒకసారి మీరు లిస్టులో చెక్ చేసుకోండి. ఈ తల్లికి వందనం డబ్బులు పడలేదు అంటే మీరు ఇక్కడ తల్లికి వందనం డబ్బులు పడకపోవడానికి మరొక కారణం ఉంది. అంటే అర్హత లిస్టులో ఉండి కూడా చాలామంది మాకు డబ్బులు పడలేదని చెప్పి కంప్లైంట్ చేస్తున్నారు. మరి అర్హత లిస్టులో ఉండి కూడా డబ్బులు పడకపోవడానికి మెయిన్ కారణం అయితే ఉంది. ఆ కారణాన్ని నేను మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా చాలామంది తల్లులకు అవగాహన లేదు. అంటే ఈ డబ్బులు ఎట్లా వేస్తుంది ప్రభుత్వం? డీబీటీ ద్వారా వేస్తుంది. డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అనమాట. మరి డీబీటీ ద్వారా డబ్బులు వేసేటప్పుడు మన బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి ఎన్పిసిఐ లింక్ లేని కారణంగా గతంలో ఎప్పుడో ఎన్పిసిఐ చేసుకుని ఉంటారు, తర్వాత ఇన్యాక్టివ్ అయిపోయి ఉంటుంది. మరి ఇట్లా ఇన్యాక్టివ్ అయిపోవడం వల్ల ఏంటంటే ఈ డబ్బులు ఆగిపోయి తిరిగి ప్రభుత్వానికి వెళ్ళిపోవడం జరిగింది. మంత్రి లోకేష్ గారు క్లియర్గా చెప్పారనమాట, 2% మంది తల్లులకు డబ్బులు అకౌంట్లోకి వేస్తే జమ కాకుండా తిరిగి ప్రభుత్వ అకౌంట్కి వచ్చాయని చెప్పేసి. మీరు ఏం చేస్తారంటే ఒకసారి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసి తాజాగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. వెంటనే 1 లేదా 2 రోజుల్లో డబ్బులు వచ్చేస్తుంది. లేదు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేయకపోయినా ఇప్పుడు మీ దగ్గర ఎన్ని అకౌంట్లు ఉంటాయో ఏదో ఒక అకౌంట్కి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీకు వెంటనే 2 రోజుల్లోనే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా పూర్తి చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వెంటనే కూడా జమ అయిపోవడం జరుగుతుంది. అంటే అర్హుల లిస్టులో ఉండి ఇంకా డబ్బులు పడినటువంటి వారు, అలాగే ఒక పిల్లాడికి పడి డబ్బులు ఇంకొక పిల్లాడికి పడిన వారు కూడా నాకు తెలిసి ఈ విధంగా చేయండి. లేదంటే ఇప్పుడున్న బ్యాంక్ అకౌంట్కి మీకు డబ్బులు పడిన బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను మనకు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా లబ్ధిదారులకు అందించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. మరి ఇక్కడ గ్రీవెన్స్ పెట్టిన వారి లిస్ట్ అనేది విడుదలైంది. ఈ గ్రీవెన్స్ పెట్టిన వారి లిస్టులో చూస్తే ముఖ్యంగా కొంతమందికి అండర్ వెరిఫికేషన్ ఉంది. అంటే 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వచ్చిన వారు కంప్లైంట్ పెట్టుంటే వారికి అండర్ వెరిఫికేషన్ అనే ఉంది. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు అట్లే ఉంది. కేవలం ఒక్క వారికి మాత్రమే ఎలిజిబుల్ టు పెయిడ్ అని వచ్చింది. అది కూడా ఏంటి, పిల్లలు ఏ లిస్టులో లేకుండా, అంటే అర్హుల లిస్టులోను అనర్హుల లిస్టులోనూ లేకుండా ఉంటే అటువంటి వారు కంప్లైంట్ పెట్టుంటే వారికి ఎలిజిబుల్ టు పెయిడ్ అని వచ్చింది. అంతేగాని మిగిలినటువంటి వారందరికీ కూడా కరెంటు బిల్లు ప్రాబ్లమే ఇక్కడ ప్రభుత్వం చూపిస్తూ అండర్ వెరిఫికేషన్కి అయితే తీసుకొచ్చింది. మరి ఈ వెరిఫికేషన్ అనేది జరుగుతూ ఉంది. మరి ఖచ్చితంగా ఈరోజు సాయంత్రంలోగా అప్డేట్ అవుతుంది. ఖచ్చితంగా మీకు ఎల్లుండి 10వ తారీఖున డబ్బులు పడుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీకు డబ్బులు పడే అవకాశం అయితే ఉంది. మరి 1వ తరగతిలో ఇంకా ఎవరైనా పిల్లల్ని చేర్పించకుండా ఉంటే ఈ రోజే చివరి రోజు. ఈ రోజులోపు పిల్లల్ని చేర్పిస్తేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఈరోజు సాయంత్రంలోగా ఇంటర్లో కానీ అలాగే 1వ తరగతిలో కానీ పిల్లల్ని అయితే చేర్పించేయండి. మరి ఇప్పటికే ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరినటువంటి పిల్లలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక ప్రకటన అయితే చేసింది. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి ఎస్సీ విద్యార్థులకు తల్లికి వందనం స్కీమ్ రావాలి అంటే తప్పకుండా మీరు ఈ యొక్క 7వ తేదీ అంటే మనకు నిన్నటి రోజు అన్నమాట, నిన్నటి రోజులోగానే మీరు ఆల్రెడీ ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి మీరు వెల్ఫేర్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళి అక్కడ బ్యాంక్ అకౌంట్ అనేది మీరు అందజేసి ఉండాలి. మరి అట్లా ఎవరైతే చేశారో నిన్నటిలోగా ఎస్సీ విద్యార్థులు, అంటే ఇప్పుడు కొత్తగా ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరి ఎవరైతే ఎస్సీ విద్యార్థులు ఉన్నారో వారు కొత్తగా అకౌంట్ అనేది ఓపెన్ చేసి నిన్నట్లోగా 7వ తేదీలోగానే మనకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది సచివాలయంలో మీరు అందజేస్తుండాలి. మరి అట్లా అందజేయకపోయినా ఈ రోజైనా కూడా వెళ్ళి ఒకసారి అందజేయండి, సచివాలయంలో వాళ్ళు అప్డేట్ చేస్తారు అక్కడ. మరి ఎస్సీ విద్యార్థులు ఇట్లా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయండి. మీ అమ్మ ఖాతాకి డబ్బులు రావు, మీ తల్లి ఖాతాకు మీ అకౌంట్కే వస్తాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పి మీకు అకౌంట్ ఓపెన్ చేయమని చెప్పింది. మరి ఇప్పుడు అకౌంట్ లేని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే కూడా ఈరోజే అకౌంట్ ఓపెన్ చేసి ఈరోజు సాయంత్రంలోగా ఇచ్చేయండి. నిన్నట్లోగానే ఇవ్వమన్నారు. మరి మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే ఈరోజు సాయంత్రంలోగా ఎస్సీ విద్యార్థులు నేరుగా సచివాలయానికి వెళ్ళి అకౌంట్ అనేది ఇచ్చేయండి. మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. మరి మిగిలినటువంటి వారు కూడా నేను చెప్పినట్లు చేయండి. తప్పకుండా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ప్రతి తల్లి కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఖచ్చితంగా మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా డబ్బులు వస్తాయి. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వకుండా, ఎవరికైనా చిన్న చిన్న పొరపాట్ల వల్ల రాకుండా ఉంటే ఇవే కారణాలు ఉంటాయి. మరి ఈ కారణాలన్నీ కూడా మీరు వెరిఫై చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. ఖచ్చితంగా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదన్నమాట. ఖచ్చితంగా వెంటనే కూడా ఇలా చేసి ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీరు ఒక్కొక్కరికి 13,000 రూపాయల చొప్పున జమ అవుతాయి. మరి గ్రీవెన్స్ పెట్టిన వాళ్ళు, అలాగే అర్హత ఉంటే ఇంకా డబ్బులు పడిన వారు, ఇట్లా ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క ఏ పథకం నుంచి వచ్చే సాయాన్నైనా మీ DERANGULA MAHESH channel మీకు క్లియర్గా తెలియజేస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.